Hello friends, welcome to our channel. ఈ వీడియోలో నేను మీకు మన గ్రూప్ 2 ఆస్పిరెంట్స్ ఫేస్ చేస్తున్న అతిపెద్ద కన్ఫ్యూజన్ని క్లియర్ చేయబోతున్నాను. ప్రీవియస్ వీడియోలో డిస్టిక్ జడ్జ్ రిక్రూట్మెంట్ నోటిఫికేషన్ హెల్ప్తో నోటిఫికేషన్లో ఉమెన్కి ఎన్ని పోస్టులు వస్తాయి చూపించడం ఇర్రెగ్యులారిటీ ఏం కాదని చెప్పేసి ఆ నోటిఫికేషన్ హెల్ప్తో అయితే ప్రూవ్ చేశాను. అండ్ ఆ వీడియో చేసిన తర్వాత కూడా ఆస్పిరెంట్స్లో ఒక డౌట్ మిగిలిపోయింది. అదేంటంటే ఉన్న ఒక పోస్ట్ను కూడా ఉమెన్కి ఎలా కేటాయిస్తారు, అది ఎలా సాధ్యం అని చెప్పేసి వాళ్ళు అడుగుతున్నారు. నేను దానికి ఫస్ట్ నుంచి కూడా చెప్తూనే ఉన్నాను, because we follow post based reservation. Still వాళ్ళకి డౌట్ ఉంది కాబట్టి నేను మరొక నోటిఫికేషన్ హెల్ప్తో మీకు ఈ వీడియో చేస్తున్నాను అనమాట. ఓకేనా? దానికోసం నేను తీసుకున్నటువంటి నోటిఫికేషన్ తెలంగాణ హైకోర్టు వారు ఇచ్చినటువంటి నోటిఫికేషన్. ఇది మనకి జనవరిలో వచ్చింది. ఇది జూనియర్ అసిస్టెంట్ నోటిఫికేషన్ అనమాట. ఇది తెలంగాణ హైకోర్టు అండి. సో ఇది మనకి వాళ్ళ రిజిస్ట్రార్ అంటే ఎవరు, హైకోర్టు రిజిస్ట్రార్ గారు జారీ చేసినటువంటి నోటిఫికేషన్ అనమాట. ఓకేనా? సో ఇది చూడండి. సో ఇక్కడ మనం ఉమెన్కి ఒక పోస్ట్ ఉంటే ఉమెన్కి కేటాయించవచ్చా, అదేమైనా వైలేషన్ జరుగుతుందా అనేది అయితే చూద్దాం మనం ఒకసారి. And before going to that ఇక్కడ కూడా ఈ చూసుకోండి ఒకసారి పాయింట్ 33 1/3 రిజర్వేషన్ ఉమెన్కి హారిజెంటల్ ఇస్తున్నాం అని చెప్పేసి చెప్పారు. ఓకేనా? సో ఈ నోటిఫికేషన్ నేను మీకు డిస్క్రిప్షన్లో కూడా ఇస్తాను, మీరు కూడా డౌన్లోడ్ చేసుకొని చూసుకోవచ్చు. చూసుకోండి, ఇక్కడ ఆదిలాబాద్ జూనియర్ అసిస్టెంట్ బీసీఏ ఉంటే ఒకటి ఉంటే ఒకటి ఉమెన్కి ఇచ్చేసారు. ఓసీలు కూడా అలానే జరిగింది. ఇక్కడ చూడండి, ఒకటి ఉమెన్ బీసీడీ, ఒకటి ఉమెన్ బీసీ, ఒకటి ఉమెన్ ఎస్సీ, ఒకటి ఉమెన్, అండ్ 10 పోస్టులు ఉంటే 5 ఉమెన్కి వెళ్ళిపోయినాయి అనమాట. ఓకేనా? మీకు అర్థమవుతుంది కదా. ఇప్పుడు 10 ఉంటే మీ లెక్క ప్రకారం మీ 33 1/3% వేకెన్సీ బేస్డ్ అని వాయిస్తుంటారు కదా, 10 ఉంటే ఎన్ని వెళ్ళాలండి మీకు? మీ లెక్క ప్రకారం ఎన్ని వెళ్ళాలి? 3 వెళ్ళాలి. కానీ ఇక్కడ ఎన్ని వెళ్ళాయి? 5. అంటే ఏంట? 50% కదా. కాబట్టి మిస్లీడ్ అయ్యారేమో చెక్ చేసుకోండి, అంతమించి ఏం లేదు చెప్పడానికి. ఇక్కడ బీసీబీ ఉమెన్. సో మిగతా నోటిఫికేషన్ అంతా మీరే చెక్ చేసుకోండి. It's your duty. Just మీకు చెప్పడం కోసం ఈ వీడియో చేస్తున్నాను. సో ఇంకేం డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. Thank you so much. Bye bye.